సైకిల్ బండి మోటార్ గాడి.
సైకిల్ బండి మోటార్ గాడి,
ఆడే.
సైకిల్ బండి మోటార్ గాడి.
మా మామ కూతురండి నాకేమి కావాలి,
మామ కూతురండి నాకేమి కావాలండి,
మా మామ కూతురండి నాకు అక్క కావాలండి.
మామ కూతురండి నాకు అక్క కావాలండి.
సైకిల్ బండి మోటార్ గాడి.
సైకిల్ బండి మోటార్ గాడి
పెద్దమ్మ కూతురండి నాకు పెళ్ళం కావాలండి. పెద్దమ్మ
నాకు పెళ్ళాం కావాలండి,
పెద్దమ్మ కూతురండి నాకేమి కావాలండి.
నాకేమి కావాలండి.
సైకిల్ బండి మోటార్ గాడి.
సైకిల్ బండి మోటార్ గాడి.
వినగా భారత వీర కుమార హోరరి చెండూరు వెంకటేష్గా రారా బాబా ఎక్కడ.
మాట్లాడు పాడోనే
పెద్దమ్మ కూతురండి నాకు పెళ్ళమ్మ కావాలండి.
కావాలా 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 అంటే
యాడ్రా నా కొడుక అట్లా కొ- అట్లా కొడతావా?
ఏం నీ వరుసలో, ఏం నీ పాటలోనే?
పెద్దమ్మ కూతురు అయ్యా నా కొడుక పెద్దమ్మ కూతురు పెళ్ళమ్మ కావాలా?
మామ కూతురు పెండ్లాము, పెద్ద అయితే వదిన, చిన్నదైతే మరదాలు, సరసగా అటుగా ఉంటే భార్య.
అయ్యా అయ్యా నా కొడుక మామ కూతురు అక్క కల్లా పెద్దమ్మ కూతురు పెళ్ళమ్మ కల్లా నా కొడుక చండూరు కాదురిదే
ఎవరు శబ్ద కొడతారు మా ఊళ్ళంతా గెలిచితావా?
ఎవరుడులే చూర్ర అబ్బయ్యా చూర్రా పెద్దమ్మ కూతురు పెళ్ళమ్మ కల్లా మామ కూతురు అక్క కల్లా.
ఓయ్ అయ్యో లే లే, పెద్దమ్మ కూతురు ఏం కావాలంటే పెద్ద అయితే అక్క, చిన్నదైతే చెల్లెలు నా కొడక, మామ కూతురు పెండ్లాము.
అక్క చెల్లెళ్ళు నువ్వా మీ మామ కూతురు పెళ్లి చేసుకోలేదా?
అవునవునప్ప.
అందుకే నా కొడుకు చెప్పులు వేసింది నెత్తిన బొచ్చు అంతా వెళ్ళిపోయింది కదరా.
లే నా కొడుక, నీ ఎట్లా నా కొడుకే కానీ,
ఏం నా ఎట్లా నా కొడుక
నీ ఎట్లా నా కొడుకే
ఏమరా నా ఎట్లా నా కొడుక?
కూతురు చూసకపోయి అత్తంతోడికి వచ్చినావంటే నీ ఎట్లా నా కొడుకే,
ఎడిది కూతురుని చూసాకపోయి
అత్తంతోడికి వచ్చినావంటే నీ ఎట్లా నా కొడుకే లేప్ప.
ఓ నేనేమన్నా నాయమ్మని రమ్మంటున్నామా ఆయమ్మే వస్తాననింది.
ఏమే మీ మామ ఎక్కడ పోయిందా పాపం?
మా మామ శబరిమలకు పోయింది.
ఫోన్ చేయకూడదా?
అయ్యా ఫోన్ చేసింది మా మామకి, యాడున్నా మామ అంటే లే శబరిమల కొండపైన కోతే కట్ట కూర్చోనని రా అని.
చేస్తుంటే ఉందిలే,
మా అయితే పైగెట్టిన పిల్ల కట్ట కూర్చోంది మామ అంటే, మామ మామ నువ్వు లేని దానికి మెత్త నీ మీద బెంగ పెట్టుకుంది మామ అంటే, లే ఎట్లా ఉగాది పండుగ దగ్గరలో ఉంది కదా ఎట్లా ఊరుకు పిలుచుకుపోరండ్రా మా మామ మా ఎత్తనే.
సరే ఉందిలే, వేసుకో.
ఇంటికాడికి వస్తే అత్త అంటే ఓ మా ఎత్తని నేను ఇద్దరినే ఇద్దరినే యాలరా
ఏయ్ ఏమే ఇద్దరునే ఇద్దరునే నువ్వే మేలు. కూతురుని చేసుకుంటే అత్త ఫ్రీ, అత్త అపర్.
కూతురు చేసుకుంటా అయినా కొడుక కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరో కానున్నదే, కరెంట్ ఫ్రీ, రెండు వేలు ఫ్రీ, బస్ ఛార్జ్ ఫ్రీ, కూతురు చేసుకుంటే అత్త కూడా ఫ్రీ.
అయ్యో అది వస్తే భలే బాగుంటుంది.
మా ఎత్తని నా పెన్నాం ఇద్దరిని దొరక చేతిరా సైకిల్ మీద పా.
ఏమిట్లా దొరకొచ్చివి? అయ్యో
లే సైకిల్ మీద సైకిల్ మీద ఎట్లా కూర్చోపెట్టుకుంటారా?
సైకిల్ మీద తొడకత్తే ఆయన కొడుక మా ఇద్దరు ముందర కూర్చొని పెట్టుకుంటే నా పెండ్లా వెనకాల కూర్చొని పెట్టుకుంటే నీ సెంటర్లో కూర్చొని హ్యాండ్లు తిప్పుతా అంటే.
ఏయ్ ఓయ్ ఓయ్ వెళ్ళిపో. యాండ్లు తిప్పుతువా? అయితే మీ అత్త ముందర కదా కూర్చోనింది, కొంచెం లావు కదా, అయితే యాండ్లు తిప్పుతుంది ఏంటి?
అయ్యా దానం స్మరం మా ఇద్దరు కొంచెం లావు శానా హ్యాండ్లు తిప్పే కాలాదా మా అయితే పిర్లేట్లు తిప్పుకొని వెళ్ళొచ్చలే.
ఏం చేసివే? అయ్యో ఆయనవా,
మా అయితే పిర్రలు తిప్పితే అంటే ఉగ్గు పిర్ర సూట్ కేసులు ఉన్నట్లుండేరా మా అయితే పిర్రలు.
అయ్యో ఒకటిన్నర క్వింటాలు ఉంది అది.
ఎంత లావుండాలో మా అయితే పిర్రలు అని చెప్పి నా సాంబ్రంగా పిర్రలు తిప్పుకొని ఊర్లో వచ్చేపటికి ఉగాది పండుగ వచ్చేసింది.
రానిలే పండగ.
అందరి ఇంట్లోనూ ఉప్పట్లు కలుతున్నారు, మా ఇంట్లో ఉప్పట్లు కలుద్దామని పై దాకపోతే పెనం లేదు.
అయ్యో ఎవరిట్లా నిప్పించుకోపా.
అయినా కొడుకు ఎవరింట్లో ఇప్పించుకునే వాళ్ళ ఇంట్లోనే పండుగ అయినా కొడుకు ఇస్తాడు.
ఉండలే
నా సాంబ్రంగా నేను వంటింట్లోకి వెళ్ళిపోయి నాలుగు గంటలైనా యువతలకు రాలా.
ఎలా?
ఎల్లొత్తే మా అయితే పరకలవుతుంది కదా.
అయ్యో నీ ఒప్పట్ల కాలాల పాపము.
ఐదు గంటల అయ్యా నా కుచ్చలు అర్జెంట్ అయ్యా ఆడే పోసేస్తే పైలేకే ఆరు గంటల ఆయరా కొంచెం మబ్బు ఆయరా మా అయితే ముళ్ళ ఉన్నా రాద్దా అంటరా వచ్చిరా మా ఎత్త వంగత్త అంటరా వంగిరా మా ఎత్త.
అయితే అయ్యో ఏం చేసివే? ఏడా? అయితే అయితే రమ్మని ఏమో వచ్చింటుంది. వంగితే వంగితే
మా ఎత్త పిల్లల మీదే చేతులే ఉబ్బట్లో,
అయ్యో ఏదిరా?
మా ఎత్త పిల్లల మీద వేసే దుప్పట్లో అతకో పిర్ర మీద గొప్పట్ట ఇతకో పిర్ర మీద గొప్పట్ట టోటల్ పద్దెనిమిది దుప్పట్లు ఖాళీ మొత్తం పిర్రల మీద.
అవునా? ఏదా
ఎంత ఈట్లుండాలో మా అయితే పిర్రలు.
ఇటు ఇటు ఎక్కడి నుంచి వచ్చా?
అయినా కొడక మా మామ శబరిమలకు పోయినప్పుడు ఛార్జింగ్ వేసేసి పోయినామో నా సాంప్రదాయంగా పంతొమ్మిది అదైతే చల్లగా అయిపోయా, ఛార్జింగ్ అయిపోయినామో.
వస్తానులే. అయ్యో ఎలా? అయ్యో చార్జ్ చేసుకో.
అయినా కొడక ఛార్జింగ్ వేసుకునే నా దగ్గర ఆడుంది ఛార్జ్ వైర్ మా మామ దగ్గర ఉంది.
నీ పిండి వేసుకుంటే హలో
నా పిన్ వేసుకుంటే పట్టదు మా ఎత్తకి, నాది సిపిన్ కదా మా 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 మామది నార్మల్, నాది సిపిన్, నాది పట్టదని చెప్పిందే.
ఉండలే
లాస్ట్కి పద్దెనిమిది బట్టలు కాల్సిమే సుర్ర ఇంకా చుట్టాలు వచ్చేస్తున్నారు.
ఉండలే. నువ్వు ఉప్పట్ల కలల్లా అయితే ఏం చేసివే?
ఉప్పట్లు కాలల్లా ఏం చేయాల?
ఉప్పట్ల కలలు కదా
నా సాంబ్రంగా ఆత గీతకు పోయి సందులో పోయి మూడు కట్టలు ఎత్తకచ్చరా.
ఎత్తుకొస్తే
మా ఎత్త వెనుకొచ్చి అగ్గుపిల్లి అగ్గుపుల్ల తీసుకుంటారా.
అవునరా.
మా ఎత్త సంధి ఇంటి ఉరుకుతుంది.
అయ్యో ఎలా?
నేను అప్పుడు కట్లు గిట్లు పెట్టి కాలుతాడేమో అని చెప్పి
అయ్యో నాకు అంటించే నా కొడుకు నువ్వు.
అంటించేసా.
అయ్యా
నా సాంబ్రంగా సుర్రా బాధపడి ఇరవై ఉబ్బట్లు కలుతున్నాయి.
నిజమే.
ఇరవై ఉబ్బట్ల పద్దెనిమిది ఉబ్బట్లు తినేసి మీరు రెండేడేసి పనుకుంటున్నాయి మా మామకి.
అదరికి మీ మామ వస్తాడా?
అయ్య వస్తే మిద్దిపైన కడ్డీలు కూర్చోపెట్టింటాంలే సుర్రా జరిగిన వరుసల పని
అయ్యని జరిగిన పరిస్థితి పెట్టేసి జరిగే పరిస్థితి కరెక్ట్గా మాట్లాడా.
లే సుర్రా. మీ అమ్మ మీ అమ్మ మొగుడు నీకేమగలరా చెప్పురా.
అది మా అమ్మమ్మ మా ఎప్పుడు రా నీలే
లే నా కొడుక లే కరెక్ట్ చెప్పినావు.
చెప్పు.
నీ పెళ్ళామ్మ నీ పెళ్ళాం కూతురు నీ పెళ్ళాం కూతురు వాళ్ళమ్మ మొగుడు నీకేమగలరా?
ఏంది
నీ పెండ్లాం కూతురు వాళ్ళమ్మ మొగుడు నీకేమగల్లా?
లే నేనరా నీ అవ్వా?
అది కరెక్ట్గా చెప్పినావు.
అదే చెప్పురా.
ఫైనల్ లాస్ట్ వరుస. లే నీ పెండ్లామ్మ, లే నీ పెండ్లామ్మ కూతురు బిడ్డ అల్లుడు కూడా కాడిబిడ్డ మనవరాలు మున్మనవరాలు మనవరాలు బిడ్డ నీకేమగల్లా? సచ్చిరు నా కొడుకు కూడా. చూర్రా, నీ పెండ్లాముందా?
భగవంతుడు
నీ పెండ్లాముందా? నీ పెండ్లాం కూతురు బిడ్డ అల్లుడు కూడా కాడిబిడ్డ మనవరాలు మున్మనవరాలు మనవరాలు బిడ్డ నీకేమగల్లా?
ఏమగల్లా?
సత్యం నీకు పుట్టకోస
నా కొడుకు మునుమనుడు అవుతాడా?
నువ్వు జరిగింది
జరిగిన వరకు పెట్టేసి అమ్మని పిలి.
ఆయన మేమగల్లా లే కొండమ్మ నాకేమగల్లా అంటే మా అమ్మను మా ఎప్పుడు కట్టుకున్నాడు, మీ అమ్మను మీ ఎప్పుడు కట్టుకున్నాడు.
అమ్మగాల అమ్మగాల. అవునవును, మా ఎప్పుడే
అయిపు చిన్నాగిరెడ్డి నాకేమగల్లా అంటే అమ్మ అప్పుడు మా అమ్మను మా ఎప్పుడు కట్టుకున్నాడు, మీ అమ్మను మీ ఎప్పుడు కట్టుకున్నాడు.
అప్పుడురా అమ్మ అప్పుడు. అవునవును, కట్టుకునిలే కట్టుకున్నారు కట్టుకునిలే కట్టుకునిలేరా మళ్ళా పోతే
కట్టుకొని పోరా లే, కట్టుకొని కానీ పోలే, కట్టుకొని లేరా ఇంకేడాది పోనే. చిన్నాగిరెడ్డి వాళ్ళమ్మని నేను కట్టుకుంటా.
ముసలి దాన్ని అవుగారా?
అయినా నేను ఇడిసా నా కొడుకు కాదులే, అయినా నేను ఇడిసా నా కొడుకు కాదురా.
ఏ అవురా, వద్దురా, ఆయన దేక్తా ఉంది నెడాలి రిపి.
వద్దంటే అయినా కొడుక దేకపోతే ఎల్లలకలు పనుకొని నా కొడుక నేను ఇడిసా నాకు మెవ్వుందా?
లేదురప్ప, మా గుంతలా ఉంది.
అంపించిపో మెవ్వని నేను కట్టుకుంటా. లే నా కొడుక మా మాయవు చచ్చిపోయినా కూడా కాదురా.
కెట్టుకోపో కెట్టుకోపో. అమ్మని పిలి.
లే నా కొడుక మాయవు చచ్చిపోయింటే నా సామ్రాకు ఒలుకు మీద బక్కబార్లు పనుకున్నా తను అది నేను
లే నా కొడుకు పిల్లి అమ్మని అమ్మని పిల్లరా నా కొడుకు అమ్మని పిల్లి.
వచ్చేసినప్పు వరుసలు గుర్తు నాకే ఏమో ఆ నా కొడుకు తిక్కలు లూజు పట్టిద్దమ్మా, నాకేం తెలీదా పెద్ద అయ్యా
ఎవరికి లూజులో ఎవరికి నీ లూజులు నీ
లేదు కానీ పాప. ఆహా అమ్మా తల్లి శీలమ్మ కొండమ్మా, ఈ అమ్మ ఉందో చచ్చిగిచ్చిపోయిందో, నాకు బిడ్డల కల్లా నాకు బిడ్డల కల్లా బిడ్డల కల్లా అని వచ్చా. ఎక్కడ పోయి అమ్మ ఈయనకండ ఆయన బిడ్డల
కాల తలారి కాలదప్పయ్యా
కాలాదా మో ఎక్కడ పోయింటివే?
ఆ కదిరి పోయిన తలారి
ఆ కదిరిలో ఉండే పరంధాముడు ఆడ బాల సంతానం నీ చేతిలో పెట్టరా తల్లి.
పెట్ల మూడు నిమ్మకాయలు మూడు అంటకాయలు ఇచ్చిండు తలారి.
ఇంకేమి ఇచ్చా? నిమ్మకాయలు అంటికాయలు అంటికాయలు ఏం తినచ్చు, నిమ్మకాయలు ఏంటికమ్మా?
నిమ్మకాయలు తింటే ఆడబిడ్డ అవుతుందంట తలారి, ఆడబిడ్డ అవుతుందంట.
నిమ్మకాయలు తింటే యాయప్ప నీకు చెప్పింది నిమ్మకాయలు తింటే.
ఆ యొక్క కదిరి దేవుడు
మీరు ఆడవాళ్ళు నిమ్మకాయలు తింటే బిడ్డలు ఎత్తుకుంటే మీకు మొగుళ్ళు ఏంటికి?
ఏంటి
ఏంటికి మొగుళ్ళు? మొగులు తెచ్చి పెట్టేసి ఇంటికి నిమిషం పూసి పెట్టుకొని నిమిషంతో బొట్టు కట్టించుకొని నిమ్మకాయలు పెట్టేసి రోట్లకేసి బాగా రాకలాడుకున్నా. లేని వంశమారు నిమ్మకాయలు తింటే బిడ్డలు అవుతారంట, ఎప్పుడు చెప్పినంట ఎమ్మిందంట.
నిజంరా?
ఏంటికి మన పెళ్ళాం గారికి మనం బట్టలు ఇప్పేసి హైవేలోకి వెళ్ళిపోదాం పదండి వెనుక. ఓ ఇప్పుడు ముందరుండే ముసలిదాన్ని పిలిచి వచ్చి పని ఎవరుడా? మో ఎన్ని ఇచ్చినారు నిమ్మకాయలా?
మూడు.
మూడు నిమ్మకాయలు ఇచ్చినారా? మూడు మూడు చూసి
బద్దలా పెట్టుకో.
రా పెడుదువా రా పెడుదువా రా పెడుదువా. మూడు మూడు చూసి గుద్దలా పెట్టుకుంటా.